Welcome to Sardar T V. Sardar T V ప్రేక్షకులకు నమస్కారం.
గారు ఒక ప్రశ్న అడిగారు, CAA గురించి మీరు అడుగుతున్నారు, మా భద్రత గురించి ఏంటని మీరు అడిగారు. అన్న ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, CAA చట్టానికి ఓటేసింది ఇరవై రెండు మంది వైకాపా లోక్సభ ఎంపీలు, రాజ్యసభలో తొమ్మిది మంది ఎంపీలు కూడా సిఏఏకి మద్దతుగా ఓటేశారు. ఈ సభాముఖం మీకు తెలుపుతున్నా, గతంలో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో భాగస్వామ్యం, ఏనాడైనా ఒక్క మైనార్టీ సోదరుడి పైన దాడి జరిగిందా? ఆనాడు మన ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు రంజాన్ తోఫా ఇచ్చాం, ఇమాం మౌజంలకి గౌరవ వేతనం ఇచ్చాం, హజ్ యాత్రలు సబ్సిడీ ద్వారా పంపించాం, మసీదులు రంగులు వేసినా కూడా డబ్బులు ఇచ్చాం. ఎందుకన్నా మీరు ఇబ్బంది కంగారు పడుతున్నారు? మన ప్రభుత్వ అధికారంలోకి వస్తుంది, మిమ్మల్ని మా గుండెల్లో పెట్టుకుని కాపాడే బాధ్యత మేము తీసుకుంటాం. ఓకేనా? నేను చూసుకుంటా కదా, ఏం కంగారు లేదు, నాది బాధ్యత. ఓకేనా?